మనందరికీ చాలా ఇష్టమైన ఒక యాక్టర్, ఇంకా Insta influencer, she is none other than Siri ఈరోజు మనతో పాటు ఉన్నారు. తనది ఫస్ట్ ఇంటర్వ్యూ ఈరోజు నాతో పాటు. బట్ తన గురించి చాలా మందికి తెలుసుకోవాలి ఉన్- అని ఉన్నప్పటికీ కూడా తన గురించి చాలా ఎక్కువ మందికి తెలియదు. అవేంటో సిరి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. హాయ్ సిరి.
హాయ్.
ఎలా ఉన్నారు?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను సిరి. మీ ఫస్ట్ ఇంటర్వ్యూ కదా ఇది?
మ్మ్. అవునవును.
బట్ ఎప్పుడైనా లైక్ అంటే ఇంటర్వ్యూస్ మిమ్మల్ని అడిగిన వాళ్ళని మాక్సిమం రిజెక్ట్ చేస్తూ ఉంటారు. బట్ ఇవాళ మా హిట్ టీవీకి రావడానికి రీజన్ ఏంటి?
అవును. రీజన్ ఏంటంటే నాతో పాటు లాంగ్ జర్నీ చేసిన ఒక డైరెక్టర్, సో అడగడం వల్ల కరణ్ గారు, సో ఒప్పుకున్నాను.
ఓకే.
Hmm.
మీకు కరణ్ మంచి ఫ్రెండ్ అనుకుంటా.
అవునవును.
అదే వచ్చిన దగ్గర నుంచి ఫైటింగ్ చేసుకుంటూ ఉన్నారు.
అయ్యో.
ఎనీవే సిరి, మీ ప్రొఫైల్ ఫాలో అవుతూ ఉంటాను నేను.
అవునా? Thank you.
ఎందుకు ఫాలో అవుతాను కూడా చెప్తాను.
ఎందుకు?
ఎక్కువ మీ డ్రెస్సెస్ నా ఫేవరెట్.
ఓ, thank you.
మీ అంటే సెలెక్షన్ చాలా బాగుంటుంది.
Thank you, thank you.
Yeah, like అంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ షేడ్స్ లో, Different type of colours లో, లైక్ మల్టీ కలర్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు కదా?
హ్మ్. Yes. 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 అవును. అవునవును. అంటే అది వేసుకుంటే మనం కొంచెం బాగా అట్రాక్షన్ గా కనిపిస్తాం. సో నాకు కూడా అలా సింగిల్ కలర్ కంటే ఒక టూ కలర్స్ షేడ్స్ కలిసినప్పుడు బాగుంటుంది.
యా, ఎక్కువ బ్లూ ప్రిఫర్ చేస్తూ ఉంటారు.
హ్మ్. బ్లూ నా ఫేవరెట్ కలర్.
మీ ఫేవరెట్ కలర్. ఇక్కడ కూడా గ్రీన్ విత్ బ్లూ.
ఎస్.
<laughs> జనరల్ గా డ్రెస్సెస్ మీకు కొనాల్సిన అవసరం పెద్దగా ఉండకపోవచ్చు కదా?
వన్స్ ఫాలోవర్స్ పెరిగిన తర్వాత ఎక్కువ కొనట్లేదు. ఇంతకు ముందు మంచిగానే కొన్నామని. అయినా లేడీస్ ఎన్ని వస్తున్నా కూడా మనకు కొలాబరేషన్ కి మనం కొంటూనే ఉంటాం బయట. అది కామన్ షాపింగ్ అనేది.
బట్ ఇప్పుడు మీరు వేసుకున్న డ్రెస్ కొనుక్కున్న కొలాబరేషన్ లో వచ్చిందా? ఇది మాత్రం చెప్పండి.
ఓకే, ఇది మాత్రం కొలాబరేషన్ కి వచ్చింది.
అవునా? ఓకే.
ఆ!
బట్ అసలు అంటే లైక్ ఇప్పుడు నాకు ఒక చిన్న డౌట్ ఉండింది. లైక్ అంటే కొలాబరేషన్స్ మీరు చేస్తూ ఉంటారు అంటే డిఎం ఫర్ పెయిడ్ ప్రమోషన్స్ అని చెప్పేసి పెడుతూ ఉంటారు కదా?
ఓకే. హ్మ్. అవును అవును.
డబ్బులు తీసుకుంటారు, వాళ్ళు ఇచ్చే బట్టలు తీసుకుంటారా? ఎలా ఉంటది?
లేదు లేదు లేదు, నేనేం చేస్తానంటే అందరూ అలా చేస్తారేమో నాకు తెలీదు. సో నా దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే ఆల్రెడీ వాళ్ళు కొంచెం ఇన్వెస్ట్మెంట్ పెట్టి మనకు డ్రెస్ పంపిస్తున్నప్పుడు మనం ఎందుకు వాళ్ళ దగ్గర పేమెంట్ తీసుకోవడం అనేది నా మొదటి ఇదనమాట. సో అందుకనే నేను ఓన్లీ వాళ్ళని కాస్ట్యూమ్ పంపిస్తే చాలు, ప్రమోట్ చేస్తాను, నాకు మనీ ఏం అవసరం లేదని చెప్తాను. నార్మల్గా ఇలా స్టోర్ విజిట్కి వెళ్ళినప్పుడు వాటికి వీటికి పేమెంట్ తీసుకుంటాను అనమాట.
ఓకే. సో గుర్తుపెట్టుకోండి, నెక్స్ట్ టైం నుంచి మన సిరికి ఎవరైనా కొలాబరేషన్ గురించి చెప్పాలి అంటే కాస్ట్యూమ్ పంపిస్తే చాలు, పేమెంట్ అడగతాను.
<laughs> యాక్చువల్లీ అందుకే నాకు ఇన్- ఇంట్లో వార్డ్రోబ్ మొత్తం ఫుల్ అయిపోయి ఉన్నాయి, ఇంకా చేయాల్సిన బ్యాలెన్స్ ఉన్నాయి.
బట్ ఆ రకరకాల అవుట్ఫిట్స్ ఉండుంటాయి మీ దగ్గర కదా?
హ్మ్, ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
లైక్
నేను మెయిన్ ఎక్కువ శారీసే ప్రిఫర్ చేస్తాను.
yeah!
Saris ఇలాగా ఏమైనా ఎథనిక్ వేరే ప్రిఫర్ చేస్తాను.
Ethnic wear. బట్ నాకు అదే అర్థం కావట్లేదు. శారీస్ ప్రిఫర్ చేస్తున్నారు, బానే ఉండింది. బట్ ఆ శారీస్ లో వర్షాల్లో కూడా మీరు డాన్స్లు వేస్తుంటే how it is possible అనేది నాకు కొంచెం కన్ఫ్యూజన్ గా ఉంటూ ఉంటది.
<laughs>
శారీలో నడవడమే, దాన్ని క్యారీ చేయడమే చాలా మందికి పెద్ద విషయం, ఎస్పెషల్లీ ఫర్ మీ. బట్ మీరేమో ఆ శారీలో డాన్స్లు కూడా చక్కగా వేస్తూ ఉంటారు.
<chuckles> ఎలా అంటే మనకు ఒక పని ఇష్టం ఉన్నప్పుడు ఎంత కష్టమైనా చేయాలనిపిస్తుంది.
ఎలా, హౌ? ఓకే.
సో అంటే ఎప్పుడు నార్మల్‌గా తీసుకోవడం వీడియోస్ వేరు. సో, ఇలా వర్షంలో ఇలా కొన్ని స్పెషల్ అలాగే నేను కాశ్మీర్‌లో కూడా వీడియోస్ తీసున్నాను. అంత చలిలో కూడా శారీ వేసుకొని వీడియో తీసున్నాను నేను.
హ్మ్.
ఎందుకనంటే అదొక డిఫరెంట్ ఫీల్ వస్తుందన్నమాట. చాలా బావుంటుంది. నాకిష్టం.
హ్మ్.
హ్మ్.
అండ్ మీ దగ్గరకొచ్చేసరికి లైక్ అంటే అసలు సిరి కెరియర్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది?
ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? ఆహ్, ప్రొఫెషనల్ కెరియరా? ప్యాషన్ కెరియరా?
రెండు. ఫస్ట్ ప్యాషన్ కెరియర్ గురించి మాట్లాడుకుందాం.
ప్యాషన్ అనేది ఆహ్, నార్మల్‌గా నా బీటెక్ కంప్లీట్ అయిపోయింది.
హ్మ్.
కంప్లీట్ అయిపోగానే హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చాక నాకు షార్ట్ ఫిల్మ్స్ అంటే ఇంట్రెస్ట్ ఉండే. సో, చిన్నగా షార్ట్ ఫిల్మ్ ఛాన్సెస్ వచ్చాయి. అలా చేసుకుంటూ వస్తూ ఉన్నాను. ఒక వన్ ఇయర్ ఆహ్, జాబు చేస్తూ ఉన్నాను. సో, అలాగే షార్ట్ ఫిల్మ్స్ చేస్తూ ఉన్నాను. రెండు బ్యాలెన్స్ చేస్తూ ఉన్నాను. సో, తర్వాత once upon a time two years back marriage అయింది. సో, మ్యారేజ్ అయిన తర్వాత టైం కుదరట్లేదు.
హ్మ్.
జాబ్ చేయాలి, షార్ట్ ఫిల్మ్స్ చేయాలి, ఇంట్లో మేనేజ్ చేయాలంటే కుదరదు.
హ్మ్.
సో, అందుకని షార్ట్ ఫిల్మ్స్ పక్కన పెట్టేసి ఇన్‌స్టా మీద కొంచెం ఆహ్, కాన్సంట్రేషన్ చేశాను. సో, ఇన్‌స్టాగ్రామ్ కూడా నాకు ఈ ఇయరే ఫిబ్రవరి నుంచి, ఫెబ్ నుంచి నాకు కొంచెం సక్సెస్ వచ్చింది. సో, ఇంకా ఇన్‌స్టా చూసుకుంటూ, జాబ్ చేసుకుంటూ రెండు మేనేజ్ చేసుకుంటున్నాను.
Nearly two one seven K followers ఉన్నారు మీకు.
యెస్. యెస్. యెస్.
యెస్. అంటే ఫెబ్ నుంచి ఫాలోవర్స్ చాలా ఎక్కువ పెరిగారనుకోవచ్చా?
అవును. అవును.
అదేంటి ఫెబ్ వరకు సిక్స్టీ సెవెంటీ కే వరకు ఉండి సడెన్‌గా ఎలా?
హ్మ్. అదే రీజన్ చెప్ యెస్. రీజన్ మెయిన్ రీజన్ ఏంటంటే అప్పటి వరకు నాకు నా ఫాలోవర్స్‌కి ఏం కావాలో నాకు తెలీదు.
హ్మ్.
అంటే జస్ట్ నార్మల్‌గా నేను పర్సనల్‌గా ఏ వీడియోలు తీసుకుంటున్నానో ఆ వీడియోలు పోస్ట్ చేసేదాన్ని. అంత రీచ్ ఉండేది కాదు. సిక్స్టీ, సెవెంటీ కే ఫాలోవర్స్ ఉండేవాళ్ళు. సో, ఒకసారి సంక్రాంతి వచ్చింది. జనవరి ఎండింగ్‌లో వచ్చింది.
హ్మ్.
సో, నేనప్పుడు శారీ వేసుకొని వీడియో చేశాననమాట. ఇంట్లో శారీ వేసుకున్నా ఆ రోజు ఫెస్టివల్ కదా! సంక్రాంతి అని చెప్పి. దాంతో ఒక రెండు, మూడు రీల్స్ తీశాననమాట శారీలో. అప్పటి వరకు ఎక్కువ శారీ రీల్స్ పెట్టలేదు నేను. అలాగా కుంకుమ పెట్టుకొని, బొట్టు పెట్టుకొని, నగలు వేసుకొని అలా వీడియో చేసి పోస్ట్ చేసిన తర్వాత ఒక్క వీడియో పోస్ట్ చేస్తుంటే మిలియన్‌కెళ్ళిపోతుంది. నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తుంటే మిలియన్‌కెళ్ళిపోతుంది. అప్పుడు అర్థమైంది ఓకే. నా ఫాలోవర్స్ నన్ను ట్రెడిషనల్‌గా చూడాలనుకుంటున్నారు. ఇంకా మంచిగా ఇలాగా తెలుగు అమ్మాయిలాగా బొట్టు పెట్టుకొని, ఇలా చీర కట్టుకొని చూడాలనుకుంటున్నారు అని చెప్పి ఇంకా అదే కంటిన్యూ చేశాను.
హ్మ్.
సో, వ వ ఒక్కసారిగా నాకు సిక్స్టీ, సెవెంటీ కే నుంచి టూ వన్ సెవెన్ అయిపోయారు.
సూపర్. ఇప్పుడు చాలా మంది బయట ఇన్‌స్టాలో ఫాలోవర్స్‌ని చూస్తుంటే మాక్సిమమ్ వెస్టర్న్ అమ్మాయిల కంటే కూడా ట్రెడిషనల్ అమ్మాయిల గురించి ఎక్కువ ఫాలో చేస్తున్నారు.
అవును. అవును.
లైక్ అంటే యాక్టర్స్ కూడా చాలా మంది మీరు చూస్తే ఇన్‌స్టాలో ఆహ్, కొంతమంది ఏంటి అంటే ఎక్కువ శారీనే డిఫరెంట్ వేరింగ్‌లో వేసుకొని పెడుతున్నారు కదా!
హ్మ్. అవును. అవును. అవును.
అండ్ బట్ మీరు మాత్రం ఒకటే స్టైల్‌లో ఎక్కువ శారీ పె ఒకటే స్టైల్‌లో కడుతూ ఉంటారు.
నేనెక్కువ ఒకటే స్టైల్‌లో వేస్తాను. హ్మ్.
బట్ ఎక్కడ బాడీ అనేది ఎక్కడ ఎక్స్‌పోజ్ అవ్వనివ్వరు.
హ్మ్.
ఓకే. <laughs> చాలా మంది లైక్ అంటే ఇన్‌స్టాలో ఫాలోవర్స్ పెరిగే కొద్దీ పర్లేదు చల్తా అన్నట్టు కొంచెం కొంచెం ఎక్స్‌పోజ్ చేయడం లైట్‌గా ఇలాంటివి చేస్తూ ఉంటారు గదా!
<laughs> అవును. హ్మ్.
మీరు నాకు తెలిసి ఒక్కటే ఆహ్, వీడియోలో జస్ట్ కాళ్ళు చూపిచ్చారు. ఇలా
హ్మ్.
హ్మ్.
పాదాలకు మట్టంటనివ్వకుండా అన్నట్టు.
హ్మ్. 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 <laughs> ఆ వీడియో కూడా మిలియన్ ఎళ్ళింది బానే.
<laughs> యాహ్! యాహ్!
యాహ్!
మీరు అడిగారు కదా రాగానే, మీరు నిజంగానే ఫాలో అవుతున్నారా నన్ను అని చెప్పి.
హ్మ్. ఆ! నేను షాకయ్యా మీరు నన్ను ఫాలో అవుతున్నారంటే నార్మల్ మాట వరుసకి అంటారు కదా! అలా అనకపోతే ఫీ <laughs> అలా చెప్ ఇప్పుడు చెప్తుంటే నాకు అర్థమవుతుంది.
మరిప్పుడు నేను మధ్యలో ఉన్న వీడియోస్ కూడా ఎలా చెప్తున్నాను?
ఓకే. నిజంగానే మీరు ఫాలో అవుతున్నారా అని.
యాహ్! నమ్మండి నన్ను.
హ్మ్.
Trust me.
Okay. Okay. <chuckles> ఇప్పుడు నమ్ముతున్నాను.
<laughs>